ఎంత బాగా చూసాను. ఇంకా రెండు వేయమ్మా, రెండు వేయమ్మా అంటే నేనేం ఎక్కడ.
తూకం అక్కడ చూస్తానమ్మా, నీ కేజీ ఏంటో తెలిసిందిగా నాకు, వదిలే. నువ్వు కరెక్ట్గా చూస్తే ఇంక నువ్వు ఎందుకు నువ్వు భయపడుతున్నావు కదా.
సరే వద్దులే వెళ్ళు. భయపడాల్సిన పని లేదు, నేను భయపడాల్సిన పని ఏమొచ్చింది?
మరి ఇంకేం, మరి ఎందుకు భయపడుతున్నా?
భయప.
Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మా ఊరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇసుకపల్లి ఎండు చేపల సంతకైతే వచ్చేసాము. ఈ సంత వచ్చేటప్పటికి మనకు ప్రతి సండే రోజు పూట అయితే మాత్రం చాలా రద్దీగా అయితే ఉంటుంది. వారానికి ఒకసారి అయితే ఈ సంత పెట్టడం అయితే జరుగుతుంది. ఈ సంతలో వచ్చేటప్పటికి మనకు ఈ చుట్టుపక్కల ప్రజలు తమకు కావలసిన వస్తువుల కోసం అయితే ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. అంటే మన ఇప్పుడు రేపల్లె మా ఊరికి దగ్గర దగ్గర పది పదిహేను కిలోమీటర్ల సరౌండింగ్ ఎటు చూసినా కానీ ఈ సంతకైతే రావాల్సిందే కంపల్సరీగా. ఆదివారం పూట మనకు ఈ ఎండు చేపలు కావాలంటే మాత్రం ఈ సంతకైతే మనకు ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల లోపల జనాలు అయితే మాత్రం ఇక్కడికి కంపల్సరీగా వచ్చి తీసుకెళ్లాల్సిందే. అంటే అంత పెద్ద సంత ఇది. ఇక్కడ వచ్చేటప్పటికి మనకు ప్రతి సండే పూట అయితే పొద్దున్నే మనకు నాలుగింటి కాడ నుంచి పదకొండు పన్నెండింటి వరకు అయితే ఈ సంత నడుస్తూ ఉంటుంది. ఈరోజు మనం ఇక్కడికి ఎండి చేపల కోసం అయితే ప్రత్యేకంగా రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఎండి చేపలు తీసుకోవడానికి అయితే వచ్చేసాను. ఇక్కడ కాస్ట్ ఎలా ఉన్నాయి అనేది మనం నేను తీసుకునే ఐటమ్స్ని బట్టి మీకు నేను ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. Let's start our video friends. ఇక్కడ మనం చాలా రకాల ఎండు చేపలు అయితే మనకు కనబడతా ఉన్నాయి. వీటిలో నేనైతే ఈ ఉప్పు చేప కోసం అయితే ఇక్కడ అయితే రావడం జరిగింది. ఇది ఫేమస్, ఇది పండుగప్ప అంటారు వాటిని. ఈ సంతలో మనకు ఎక్కువగా ఈ లభ్యం అవుతూ ఉంటాయి. కాకపోతే కాస్త కాస్ట్ ఎక్కువ ఉన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. కా ఇవన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఈ కొంతమంది ఇవి లైక్ చేస్తారు, కొంతమంది లైక్ చేయరు. ఇప్పుడు ఇన్ని రకాల చేపలు మనకు కనబడతా ఉన్నా సరే ఇవన్నీ జనాలు అంటే ఒక్కొక్క ఐటెం కోసం ఒక్కొక్కళ్ళ అయితే రావడం జరుగుతుంది. నేనైతే పండుగప్ప మరియు సావడాల కోసం అయితే రావడం జరిగింది సంతకు ప్రత్యేకంగా. అవి ఎక్కువగా మేము లైక్ చేస్తాం కాబట్టి, మా ఇంట్లో ఎక్కువగా తింటారు కాబట్టి ఇవే మేము తీసుకోవడానికి వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇదే ఇదే ఫ్రెండ్స్, ఇది పండుగప్ప అంటారు వీటిని. ఈ కేజీ వచ్చేటప్పటికి ఈమె నాలుగు వందలు చెప్ చొప్పున చెప్తుంది. అంటే ఇప్పుడు ఈ చేప వచ్చేటప్పటికి నాకు తెలిసి రెండున్నర కేజీ రెండున్నర కేజీల దాకా అయితే ఆ చేప పడుతుంది ఫ్రెండ్స్. కాకపోతే మనకు అది నచ్చలేదు. అది అది కాస్త చాలా మెత్తగాను రెడ్ కలర్ షేడ్ అయితే రావడం జరిగింది. అందుకోసం మనం వేరే చోటికి అయితే వెళ్ళబోతున్నాం, వేరే పక్క స్టాల్ దగ్గరికి అయితే. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ సావడాలు కాస్త బాగా ఎక్కువ చిన్న సైజు కాడ నుంచి పెద్ద సైజు దాకా మనకు సావడాలు కనబడతా ఉన్నాయి. ఇది కూడా పండుగప్పలే ఫ్రెండ్స్. ఇవి కూడా ఉప్పు చేపలు అంటారు. ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. వీటినైతే ఇక్కడైతే బాగున్నాయి. ఈ జత వచ్చేటప్పటికి మనకు మూడు వందల యాభై రూపాయలు అయితే ఇవి చెప్పడం జరుగుతుంది. దీనికి మూడు వందల యాభై రూపాయలకు ఒక్క నయా పైసా కూడా తగ్గనని లెక్కను మాట్లాడుతుంది ఆమె. ఇక్కడ మనం చూస్తున్న ప్రతి చోట కూడా ప్రతి స్టాల్లో కూడా ఈ చేపలు అయితే ఉప్పు చేపలు అయితే కనబడట్లేదు ఫ్రెండ్స్. ఒకటి రెండు మూడు స్టాల్స్లోనే ఈ ఉప్పు చేపలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే వాళ్ళు చాలా డిమాండ్గా అమ్ముతున్నారు. అంటే అంద మా ఈ సంతలో ఎక్కువగా కనబడట్లేదు కాబట్టి ఈ చేపలు డిమాండ్గా అమ్ముతున్నారు. ఆ జత వచ్చేటప్పటికి మూడు వందల యాభై రూపాయలు తగ్గనుంటుంది. కాకపోతే మనము రేటు కాస్త ఎక్కువ చెప్పిందని చెప్పి బేరం ఆడుతా ఉన్నాం. ఫైనల్గా అయితే మనకు అది రెండు వందల ఎనభై రూపాయలకైతే జత అయితే ఇవ్వడం జరిగింది. అట్లాగే మనకు ఇక్కడ చీలికలు కనబడుతున్నాయి పక్కన. ఇవి వచ్చేటప్పటికి బాగుంటాయి ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే అది కూరల్లో వేసుకోవడానికి అయితే పనికిరావు. సపరేట్గా ఫ్రై కోసం అయితే ఈ చీలికలు అయితే పనిచేస్తాయి. ఇక్కడ పక్కనే మనకు ఈ రొయ్య రొయ్య పప్పు కనబడుతుంది. ఈ రొయ్య పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మేము తీసుకున్న ఈ జత ఉప్పు చేపలు వచ్చేటప్పటికి వాటి తూకం ఒక కేజీ అయితే ఉండొచ్చు ఫ్రెండ్స్. అది కేజీ పైనే ఉంటుంది అనుకుంటున్నాను నేను. అయితే నేను మనం ఫస్ట్ స్టాల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కేజీ వచ్చేటప్పటికి నాలుగు వందల రూపాయలు చెప్పింది ఆమె. ఇక్కడ వచ్చేటప్పటికి ఈ రెండు మూడు వందల యాభై రూపాయలు అంటే వాళ్ళ అంచనా ప్రకారం అయితే కేజీ ఉంటుంది అది. మనమైతే రెండు వందల ఎనభై రూపాయలకి అయితే బేరమాడి తీసుకోవడం అయితే జరిగింది. వీటిలోనే ఇంకా చాలా పది కేజీలు, ఐదు కేజీలు, ఆరు కేజీలు అంత సైజులో చేపలు కూడా ఉంటాయి. కాకపోతే ప్రజెంట్ అయితే వేట సీజన్ కాదు కాబట్టి మనకి ఇక్కడ తక్కువగా కనబడతా ఉన్నాయి. ఇంకా ఇంకో స్టాల్కి రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం సావడాలు తీసుకుంటున్నాం. ఈ సావడాలు మనం ప్రతి చోట చూసినా కానీ సావడాలు అనేవి సన్నగాను చిన్న సైజులో ఎక్కువ కనబడ్డాయి. ఈయన దగ్గర అయితే మాత్రం కాస్త పెద్దగా ఉన్నాయి, కాస్త మనకు మందంగా కూడా ఉన్నాయి. మామూలుగా సన్నవి తీసుకున్నట్లయితే ఎక్కువగా ముళ్ళే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవైతే కాస్త మనం కూరలో వాడుకున్నా కానీ చాలా చక్కగా అయితే ఉంటాయి. ముక్క కూడా కాస్త గట్టిగాను కాస్త లావుగా అయితే కనబడతా కనబడిద్ది. ఇవి వచ్చేటప్పటికి కేజీ వచ్చేటప్పటికి మనకు మూడు వందలు చెప్తున్నాడు. ఇది కూడా ఇక్కడ కాటా వేస్తున్నాడు చూడండి ఒకసారి. వీళ్ళ కాటా కరెక్టే, కాకపోతే ఏంటంటే ఇవి మనకు అర్థం కావు ఇవి. కేజీ అయితే అయింది. మొగ్గేశాడు ఒక చేప. మేము ఊరుకోంగా ఇంకో చేప అయితే మనం అడగడం అయితే జరిగింది. అట్లాగే మనకు మూడు వందలు చెప్పిన ఈ చేపలను అయితే మనం రెండు వందల రూపాయలకైతే బేరం ఆడడం అయితే జరిగింది. వీళ్ళు చెప్పడానికి అయితే మాత్రం ఒక వంద నూట యాభై పెంచే చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే కొత్త అంటే ఇవేంటి, ఈ చేప పేరేంటి, ఈ చేప పేరేంటి అని అడిగే వాళ్ళని చూసి వాళ్ళు రేట్లు అయితే మాత్రం మార్చడం అయితే జరుగుతుంది. అంటే ఇలా అడుగుతున్నారంటే వీళ్ళకి ఏం తెలియదు దీని గురించి అనే లెక్కలో కాస్త ఎక్కువ చెప్పడం అయితే జరుగుతుంది. మనం ఈ చేపనైతే ఈ సావడాలని కేజీ అయితే రెండు వందల రూపాయలకి అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ పక్కనే కూడా మనకు చాలా రకాల చేపలు అయితే కనబడతా ఉన్నాయి. ఇక్కడ స్పెషల్గా అయితే మనకు రొయ్యలు చిన్న సైజు కాడ నుంచి మనకు టైగర్ సైజు దాకా కూడా మా ఈ ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ మా ఊరి సంత మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా సంతకు వెళ్ళి ఈ ఇలాంటి చేపలు కొనేటట్టయితే మీకు తప్పకుండా ఈ వీడియో అయితే నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thanks to all.